రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీలో రెండో ఎపిసోడ్ మనం మాట్లాడుకుంటున్నాం. ఇందులో ప్రధానంగా రెండు రాష్ట్రాల ప్రమేయంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రమేయం ఉన్న కొన్ని విభజన హామీలు ఉన్నాయి. అట్లానే మన కృష్ణా జిల్లాల పంపిణీ లాంటిది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సింది. అట్లాగే ఐదు గ్రామాలు ఇటుపక్క అటుపక్క మారడం కూడా కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో పేర్కొన్న విధంగా కానీ, లేకపోతే ఇప్పుడు వీళ్ళు కొత్త ప్రతిపాదన పెడితే దాన్ని ఆ ఐదు గ్రామాలు తెలంగాణ కలపడానికి కానీ పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి. అది మామూలు చాలా కామన్. కోరం నిండితే చాలు. మొన్న ఐదు వందల నలభై మూడు సభ్యుల్లో యాభై ఐదు మంది సా కూడితే ఒక్కటి ఎక్కువ ఉండాలి కనుక సరిపోతుంది. అందులో కోరం నిండితే ఇరవై ఏడు మంది ఇరవై ఎనిమిది మంది సంతకం పెడితే అయిపోతుంది. కనుక ఐదు గ్రామాల మార్పిడి ఆనాడు ఏడు మండలాలు ఇటు పక్క నుంచి అటు ఎట్లా మార్చారో ఐదు గ్రామాలు మార్చడం కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. నదీ జలాల పంపకం కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. కనుక ఈ కమిటీని కొంచెం విస్తృతపరిచి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా రెండో దశలో ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థల విభజన కానీ, అట్లా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న విలీనం విషయంలో కానీ, అట్లాగే నదీ జలాల పంపకం విషయంలో ఈ ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు సరిపోరు. అప్పుడు ఉన్నత స్థానంలో ఉన్న జల జల మన జల జ కేంద్ర జలశాఖ మంత్రి, అట్లానే ఏ కేంద్ర ప్రభుత్వ సంస్థల మంత్రులు ఉంటారో వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇన్వాల్వ్ అయితే తప్ప, ప్రధానమంత్రి స్థాయిలో చర్చ జరుగుతుంది తప్ప, ప్రధానమంత్రి స్థాయిలో అంగీకారం జరుగుతుంది తప్ప ఇవి పరిష్కారం కావు. కనుక ఈ ముఖ్యమంత్రుల స్థాయి అధికారాలు సరిపోని విషయాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పార్టీగా చేర్చి ఇందులో చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కృష్ణా జిల్లా విషయంలో గతంలో తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళడం, బ్రిజేష్ కుమార్ తీర్పును ఆపడంలో నాది కూడా ముఖ్య పాత్ర. నేను ఆనాడు అఖిలపక్షంలో మన్మోహన్ సింగ్ గారిని రెండు వేల పన్నెండులో కలిసినప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తాత్కాలికంగా నిలిప తీర్పును ఆపేవన్నాం. ఇప్పటికి కూడా ఆగే ఉంది. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీ కేంద్రంగా మేమందరం అఖిలపక్షం వెళ్ళాం, అది ఆగిపోయి ఉన్నది. కనుక బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి అదనంగా ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీళ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయించిన దానిలో రెండు వందల తొంభై టీఎంసీలకి అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒప్పుకున్నారని విమర్శ ఉంది. సరే, ఆనాటి పరిస్థితుల్లో నేను ఒప్పుకోక తప్పలేదు, ఎందుకంటే తాత్కాలికంగా ఒప్పందమే అన్నాం కనుక శాశ్వతం కాదు కనుక చేయాల్సిన అవసరం ఉందని టీఆర్ఎస్ వాదిస్తున్నది. కనుక ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో పరివాహక ప్రాంతం లెక్క పెడితే అరవై పర్సెంట్ దాకా, యాభై ఆరు పర్సెంట్ యాభై ఏడు పర్సెంట్ తెలంగాణకు వస్తాయి నీళ్ళు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏమంటుంది, యాభై శాతం అయినా సరే చెరసగం మార్చమంటున్నారు. దీనిలో సానుకూలంగా స్పందించాలంటే కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాలి అట్లాంటి విషయాలు. అట్లాగే ఈ ఐదు విలీన గ్రామాలు ఐదు భద్రాచల మండలాలు ఉన్నాయి, అవి కలపాలంటే కూడా కేంద్ర ప్రభుత్వమే చట్టం చేయాల్సి ఉంది. కనుక ఇట్లాంటి విషయంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ చేయాలి. రెండోది. మూడోది ఏంటంటే ఈ రాజకీయంగా కూడా దీన్ని ఆలోచన చేస్తే రాజకీయ ట్రాప్లో ఇప్పుడు ప్రభుత్వాలు పడొద్దు. ఇది మొదలు కాదు కొసగా. గతంలో చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు కూర్చున్నారు విభజన వాటి మీద. అప్పుడు వెంటనే ఓటుకు నోటు కేసు మొదలు కాగానే ఘర్షణ పెరిగింది. దాంతో ఎవరికి వారు ఏమైనా తీరుగా వ్యవహరించారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి దిగిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాగానే మొదట్లోనే రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పంతొమ్మిదిలోనే కోవిడ్ ముదరకు ముందే మరి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇదే ప్రగతి భవన్ వేదిక, ఇవాళ ప్రజాభవన్ అంటున్నాం, హైదరాబాద్ కేంద్రంగా ప్రగతి భవన్ వేదికగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కలిసి కూర్చున్నారు. కానీ చాలా అద్భుతమైన ఆలోచన చేశారు ఆనాడు, ఇప్పటికీ నేను అభినందిస్తున్నాను. కానీ రాజకీయంగా దాన్ని చెడగొట్టారు. ఆనాడు రాయలసీమ నీళ్లు అందించాలంటే గోదావరిలో నీళ్లున్నాయి, కృష్ణాలో నీళ్ళు లేవు, అందరికీ తెలిసిందే. కృష్ణాలో అంచనాకు మించి నీళ్ళు లేవు, కొంతవరకే పరిమితం. గోదావరిలో నీళ్లు వృధాగా సముద్రంలో కలుస్తున్నాయి. మూడు వేల టీఎంసీల నుంచి నాలుగు వేల టీఎంసీలు వరద బాగా వస్తే మనం గోదావరి జలాలు బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. కనుక ఆ నీళ్ళ విషయంలో ఆనాడు కేసీఆర్ గారి ప్రతిపాదన మంచిది. కానీ ఆనాడు మనకు రొయ్యల కూర కోసం ఆయన ఇటు వచ్చారని, ఈయన ఉలవచారు కోసం అటు పోయారని రకరకాలుగా బిర్యానీ కోసం హైదరాబాద్ బిర్యానీ రకరకాలు విమర్శించారు. కానీ ఆనాడు ఇదే కనుక జరుగుంటే అది ముందుకు పోతే ఇవాళ రాయలసీమ సస్యశ్యామలమయ్యేది. అటుపక్క దక్షిణ తెలంగాణలో ఉన్న మనకు మహబూబ్నగర్, దక్షిణ తెలంగాణలో ఉన్న మనకు దక్షిణ నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో చాలా లాభం జరిగేది. అంటే శ్రీశైలం నుంచి ఒక్క చుక్క కూడా మనకు నారాయణ విడవకుండా అటు రాయలసీమ సస్యశ్యామలం అయ్యేది, ఇటు తెలంగాణ దక్షిణ భాగం సస్యశ్యామలం అయ్యేది. కానీ దాన్ని పక్కన పెట్టి ఇరు రాష్ట్రాల మధ్యన కొంత మీడియా కానీ, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం కానీ కొందరు జగన్మోహన్ రెడ్డి గారి మీద, కేసీఆర్ గారి మీటింగ్ మీద అవాకులు చావాకులు పేలారు, దాని మీద చాలా విమర్శలు చేశారు. దానివల్ల అది అయిపోయింది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడని, చంద్రబాబు నాయుడు చెప్పినట్టు రేవంత్ రెడ్డి వింటారని రకరకాల దుర్మార్గ ప్రచారం చేస్తుంది. ఇది కరెక్ట్ కాదు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చూడాలి, దోస్తులు కాదు. ఇద్దరు తండ్రి కొడుకు రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు ఉన్నా కూడా అప్పుడు తండ్రి కొడుకుల సంబంధం కాదు ఇది. ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశాన్ని నిర్ధారించాలి, దాన్ని అట్లాగా చూడాలి. కనుక ఇవాళ ఆవకాయ మన అన్నప్రాసన నాడు ఆవకాయ పెట్టినట్టు ప్రతిదాన్ని ఆరోపించుకుంటూ పోతే ఈ చర్చలు ముందుకు సాగవు. కనుక ఇవాళ రెండు ప్రభుత్వాలు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అట్టా చూడాలి. వాళ్ళ పాత రాజకీయ సంబంధాలు కానీ ఇవి చూడాల్సిన అవసరం లేదు. దానికి తగినట్టుగానే రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్న ఆస్తుల విషయంలో స్పందించి నేను ఇవ్వనన్నాడు. నిజంగా దీనికి షీలా భిడే కమిటీ ఒకటి గతంలో వేశారు. వారు స్పష్టంగా భౌగోళికంగా ఎక్కడే ఆస్తులు అక్కడే ఉండాలని స్పష్టంగా తీర్పిచ్చిన సందర్భం చూసినాం మనం. మరి అటువంటి అప్పుడు దాన్ని ముందుకు తీసుకొచ్చుకోవాలి కదా. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సరిహద్దుల్లో ముఖ్య హైదరాబాద్ ఉన్న ఆస్తుల గురించి కేంద్ర ప్రభుత్వం అడిగి మనకు ఆంధ్రప్రదేశ్ అడిగినా, ఆంధ్రప్రదేశ్లో ఆస్తుల గురించి వీళ్ళు అడిగినా చెల్లదు. నా ఉద్దేశం ఏంటంటే ఈ ఆస్తుల విభజనలో ముఖ్యంగా లక్ష అరవై వేల కోట్ల రూపాయల ఆస్తుల విభజన కావాలని కోరుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏది తెలంగాణ రాష్ట్రం ముఖ్య హైదరాబాద్ ఉన్న దానిలో ఇది సరైనది కాదు. ఒక భవనం కోరడము వేరు, కానీ ఆర్టీసీ ఆసుపత్రిలో కూడా మాకు వాటా కావాలని కోరడము, చాలా కేంద్ర ప్రభుత్వ సంస్థలు రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు మాకు వాటా కావాలని కోరడంతో ఇక్కడ వాటా అడిగితే అక్కడ కూడా వాటా అడుగుతామనే మాట వస్తుంది. కనుక ఇది తలుపు చెక్క తమలపాకు తమలు తలుపు చెక్క లాంటి సమస్య సామెత వస్తుంది. కనుక ఇది కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితులలో షీలా భిడే కమిటీ గతంలో ఇచ్చిన తీర్పు ఏదైతుందో కొంత సూచనలు చేశారు, సిఫార్సులు చేశారు, దాన్ని ఆమోదిస్తే ఈ సమస్య రాదు మనకు అనేది నెంబర్ వన్.
రెండోది ఏంటంటే సుహృద్భావ వాతావరణంలో చర్చ జరిగే క్రమంలో రాజకీయ కోణం నుంచి చూసి రాజకీయ కోణం నుంచి విమర్శ మొదలు పెడితే మళ్ళీ మొదలుకొచ్చే అవకాశం ఉంది. కనుక ఈ వాతావరణాన్ని సానుకూల వాతావరణాన్ని కరెక్ట్గా కంటిన్యూ చేసుకుంటూ పోయి స్పష్టంగా రేపు పరిష్కారం మార్గం అయిపోవాలి. ఆనాడు వైసీపీ మనం టీడీపీ ట్రాప్లో వైసీపీ మనకు మన టీఆర్ఎస్ పడ్డది. ఇవాళ టీడీపీ వీళ్ళు మనకు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ తెలుగుదేశం కూర్చుంటే వైసీపీ ట్రాప్లో మళ్ళీ వీళ్ళిద్దరు పడవద్దు. కనుక సాధ్యమైనంత వరకు విభజన హామీలలో కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ చేయాలి. రెండు రాష్ట్రాల మధ్యన తెలుగు జాతి మనది, నిరుండుగా వెలుగు జాతి మనది అని సినారె రాసినట్టు ఆయన ఇంకో మాట కూడా రాశాడు, తెలుగు జాతి మనది రెండుగా వెలుగు జాతి మనది అన్నాడు. వచ్చాడన్నా వచ్చిండన్నా వరాల తెలుగు ఒకటే అన్నారు. కనుక ప్రజల మధ్య శత్రుత్వాలు లేవు, ప్రజలు సానుకూల దృక్పథంతో ప్రజలతో ఆలోచన చేయాలని కోరుతూ ఈ ఈ చర్చలు సఫలీకృతం కావాలని కోరుకుందాం. నమస్కారం.